నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని విశ్వ హిందూ పరిషత్ VHP ఆధ్వర్యంలో ఆగస్టు ఆరున ఖమ్మం జలాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో సింధూర్ కుంకుమార్చన నిర్వహించనున్నట్లు VHP దుర్గావాహిని జిల్లా అధ్యక్షురాలు కనగంటి నాగమణి జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో తెలిపారు. కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని కోరుతూ రూపొందించిన ప్రచార పత్రాలను VHP కార్యాలయంలో దుర్గావాహిని ప్రతినిధులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాగమణి మాట్లాడారు. కుంకుమార్చనలో పాల్గొనే మహిళలకు పూజా సామాగ్రితో పాటు కంచిపీఠం నుండి లక్ష్మీ కాసులు ఉచితంగా సమకూర్చనున్నట్లు వివరించారు. బుధవారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ప్రారంభమయ్యే సింధూర్ కుంకుమార్చనను విజయవంతం చేయాలి అని నాగమణి కోరారు. కార్యక్రమంలో VHP జిల్లా కార్యదర్శి రమ, సభ్యులు నున్నా కృష్ణప్రియ, వల్లభనేని ఉష, మాధవి, వసుమతి, సుజాత తదితరులు పాల్గొన్నారు.
దుర్గామాతాకి జై, తులసి మాతాకి జై, లక్ష్మీ అమ్మవారికి జై. అమ్మవార్లందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అమ్మవారు, ప్రతి ఒక్క అమ్మవారు మనకి ముక్కోటి దేవతలు అంటారు కదా, వారందరికీ శతకోటి పాదాభి నమస్కారాలు. మనము ఆరో తారీఖున బుధవారము, ఆగస్టు ఆరో తారీఖు బుధవారము అమ్మవారి కుంకుమార్చన అనేది చేయబోతున్నామండి. సామూహిక కుంకుమార్చన జలాంజనేయ స్వామి గుడిలో ఇల్లందు క్రాస్ రోడ్లో మనము సామూహికంగా చేయబోతున్నాము. ప్రతి ఒక్కరు కూడా హిందూ బంధువులందరూ కూడా, మహిళా సోదరీమణులందరూ కూడా తప్పకుండా విచ్చేసి పూజ, అమ్మవారి పూజని శ్రావణ శుక్ శుక్రవారం మనము సరస్వతి మూల సరస్వతి అమ్మవారి మూల నక్షత్ర ప్రకారము మనము అమ్మవారి పూజ జరపబోతున్నామండి జలాంజనేయ స్వామి గుడిలో. అదేవిధంగా మన విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మాతృశక్తి దుర్గావాహిని ఆధ్వర్యంలో జరగబోతుంది. మన విశ్వ హిందూ పరిషత్ ఖమ్మం జిల్లా అధ్యక్షుల వారు బోనాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మాతృశక్తి దుర్గావాహిని కూడా మహిళల ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి సామూహిక కుంకుమార్చన పూజ జరుగు.
దుర్గా వాహినులకి, మాతృశక్తులకి పాదాభివందనములు. బుధవారము ఆరో తారీఖు జలాంజనేయ స్వామి గుడిలో కుంకుమ పూజలు జరుగుతున్నవి. అందరూ తప్పకుండా రావాలి. నేను
జై శ్రీరామ్ అండి. జై లక్ష్మీదేవి, జై కనకదుర్గమ్మ తల్లి. ఈ ఆగస్టు ఆరో తారీఖు జలాంజనేయ స్వామి గుడిలో కుంకుమార్చన, కుంకుమ పూజలు మహిళల ద్వారా మనం మాతృశక్తి దుర్గావాహిని వాళ్ళ ద్వారా కుంకుమ పూజ నిర్వహించడం జరుగుతుంది.
ఇద్దరు వచ్చాను, వదిలేండి.
మన విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుల వారు బోనాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మా మహిళలందరూ కుంకుమ పూజ ఈ శ్రావణ మాసంలో కుంకుమ పూజ జరుపుకుందామని అనుకున్నాము. అందరూ కూడా మాతో పాటు మహిళలందరూ ఈ కుంకుమ పూజలో పాల్గొనాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి కృపకి పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
మాధవి గారు.
ఈ ఆగస్టు ఆరవ తారీఖున బుధవారం జలాంజనేయ స్వామి ఊరిలో కుంకుమార్చన జరుగుతున్నది. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని విశ్వ హిందూ పరిషత్ ద్వారా కోరుచున్నాం.
జై శ్రీరామ్.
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 గుర్తుందిగా.
శ్రీరామ్.
జై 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 శ్రీరామ్ అండి. మనకి మొన్న
బ్రహ్మరాజ ఋషి రత్నాఢ్యాం వందే భారత మాతరం. భారత్ మాతాకి జై.
జై.
అమ్మల గన్నయమ్మ మాయమ్మ మువ్వురమ్మల మూలపుటమ్మ శాల పెద్దమ్మ సురారులమ్మ కడుపార బుచ్చియమ్మ తనలో ఉండెడియమ్మ ఎప్పుటలయమ్మ అమ్మల గన్నయమ్మ మాయమ్మ దుర్గమ్మ. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, మూడు శక్తులు అంటే లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవి. మూడు శక్తుల సృష్టి ఈ శక్తి స్త్రీ మాతృమూర్తి. ఈ మాతృమూర్తి ఇల్లాలుగా తన గృహ గృహధర్మాన్ని నిర్వర్తిస్తూ సంస్కృతిని కాపాడుతుంది. అందువల్లనే స్త్రీ వల్లనే సంస్కృతి సంప్రదాయాలు కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా నిలుస్తున్నాయి. అందుకే అమ్మని ఇల్లాలుని జగన్మాత అని పిలిచారు. జగన్మాత అంటే జగత్ అంటే ప్రపంచం, ప్రపంచ ప్రపంచాన్ని సంస్కృతిని కాపాడుతుంది కాబట్టి ఆమెని జగన్మాత అని పిలుస్తారు. అయితే తో విశ్వ హిందూ పరిషత్తు ఖమ్మం జిల్లా విశ్వ హిందూ పరిషత్తు ఆధ్వర్యంలో కుంకుమ పూజ నిర్వహించబడుతుంది మాతృమూర్తులు దుర్గావాహిని ప్రముఖుల చేత స్వామి గుళ్ళో. రాబోయే
బోనాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మాతృశక్తి దుర్గావాహిని కూడా మహిళల ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి సామూహిక కుంకుమార్చన పూజ జరుగుతుంది. మన గుడిలోనే జలాంజనేయ స్వామి గుడిలోనే పూజ సామాగ్రి మొత్తం కూడా మనకి ముత్తైదులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనం అందరం కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చి అమ్మవారి పూజను చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. మర్చిపోవద్దండి. ఆగస్టు ఆరో తారీఖు బుధవారం రోజు ఉదయం తొమ్మిదిన్నరకి శ్రీ జలాంజనేయ స్వామి టెంపుల్ ప్రతి ఒక్కరు కూడా విచ్చేయండి, మహిళలందరూ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మనకి కంచిపీఠం నుంచి లక్ష్మీ కాసుల్ని మనకు మన విశ్వ హిందూ పరిషత్ పెద్దలైనటువంటి రాణి మేడం గారు శోభ శోభారాణి అమ్మ వస్తున్నారు. తను కంచిపీఠం నుంచి లక్ష్మీ కాసులను కూడా మనకి అందించడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ విచ్చేసి అమ్మవారు కాసులని చక్కగా అమ్మవారి పూజలో పెట్టుకొని పూజ చేసుకుందాము. కనుక ప్రతి ఒక్కరు కదిలిరండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై శ్రీరామ్. సంప్రదించవలసిన నెంబర్ అండి, దాదాపుగా నా నెంబర్ మీ అందరు nine eight four nine seven zero five seven nine five nine eight four nine seven zero five seven nine five.
మళ్ళీ.
ప్రతి ఒక్కరు కూడా కాంటాక్ట్ కాంటాక్ట్ అవ్వండి. నైన్ థర్టీ వరకు గుడిలో ఉండేలాగా చూసుకోండి. Jalanjaneya Swamy temple, Yellandu cross road, Gorilla park పక్కన ఉన్నటువంటి టెంపుల్. ప్రతి ఒక్కరు వచ్చేయండి.